అందరికీ నమస్కారం అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన భార్య గోవిందమ్మకు ప్రత్యేకమైనటువంటి జ్ఞానబోధ చేసినట్లుగా తెలుస్తుంది. ఆయన ఏం చెప్పాడంటే, వైశాఖ శుద్ధ దశమి అభిజిత్ లగ్నం మధ్యాహ్నం రెండున్నర గంటలకు సమాధి కాలం నిర్ణయించాడు. ఇది విని విలపిస్తున్నటువంటి గోవిందమ్మను పిలిచి, నాకు మరణం లేదు, నీకు వైధవ్యం లేదు, నీవు సుమంగిలిగా జీవించు. నేను సమాధి నుండి వీరభోగ వసంతరాయులుగా వచ్చి నా భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నేను వచ్చే వరకు ఏమేమి జరుగుతాయో నీకు జ్ఞానబోధ చేస్తాను అని బ్రహ్మంగారు తన భార్య అయిన గోవిందమ్మకు జ్ఞానబోధ చేశాడు. ఆ బోధనలో ఉన్నటువంటి విశేషాలు ఏమిటి అంటే, బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయ కోతులను ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కు పుడక తాగుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలుతుంది. అచ్చమ్మ వంశం సర్వనాశనమై వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులు మఠాధిపతులవుతారు. నీవు ఇకనైనా ఈ భ్రాంతిని విడిచిపెట్టు అని చెప్పి గోవిందమ్మ దుఃఖాన్ని పోగొట్టాడు. మరి తన ప్రథమ శిష్యుడైన సిద్ధయ్యకు కూడా జ్ఞానబోధ చేశాడు. గత జన్మ వృత్తాంతం చెప్పాడు. ఒకరోజు సిద్ధయ్య బ్రహ్మంగారితో, స్వామి, మీరు గతంలో త్రేతా ద్వాపరయుగంలో కూడా జన్మించానని చెప్పారు. మీ పూర్వజన్మ వృత్తాంతం నాకు వివరిస్తారా అని అడిగాడు. బదులుగా బ్రహ్మంగారు, నా గత జన్మల గురించిన వివరములు రహస్యములే అయినా నీకు మాత్రం వివరించగలను అని తన పూర్వజన్మల గురించి చెప్పడం ప్రారంభించారు. బ్రహ్మలోకంలో నేను భైరవుడనే పేరుతో అనేక బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. ఆ తరువాత వెండికొండ మీదకు వెళ్ళి యాభై నాలుగు బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. అప్పుడే మూడు యోజనాల పొడవైన సింహాసనమును నిర్మించి రెండు వందల తొంభై బ్రహ్మకల్పాలు విష్ణు సేవ చేశాను. నేను చేసిన సేవలను గుర్తించిన మాధవుడు నాకు పంచవిధ ముక్తి అనే వరం ఇచ్చాడు. ఆ తరువాత సిద్ధాంత శిరోమణి ఆనందాశ్రితువు ఆశ్రమం వద్ద అన్ని విద్యలు అభ్యసించి మూడేళ్ల తరువాత అనేక యోగశాస్త్ర విద్యలు నేర్చుకున్నాను. పన్నెండు వేల గ్రంథములు పఠించి అందులోని అన్ని మర్మములు గ్రహించాను.
వీటి ఫలితంగా నేను అకాల మృత్యువును జయించే శక్తిని సంపాదించాను. ఆ తరువాత నా యోగ బలం వలన దివ్య శరీరం ధరించి మూడు వేల బ్రహ్మకల్పాలు చిరంజీవిగా ఉన్నాను. ఆ తరువాత నా అవతారముల గురించి వివరంగా చెబుతున్నాను, విను. మొదట అవతారమెత్తి ఆనందాశ్రితులకు శిష్యుడిగా తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రెండు బ్రహ్మకల్పాలు ఉన్నాను. మూడో అవతారములో ఒక కోటి తొమ్మిది లక్షల బ్రహ్మకల్పాలు ఉన్నాను. నాలుగో అవతారములో ఒక కోటి ఒక వెయ్యి మూడు వందల పదిహేడు కల్పాలు ఉన్నాను. ఐదో అవతారంలో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఆరవ అవతారములో ఆరు వందల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఏడవ అవతారంలో ఇరవై ఏడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల బ్రహ్మకల్పాలు జీవించాను. ఎనిమిదో అవతారంలో ఇరవై రెండు లక్షల అరవై వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. పదవ అవతారంలో కనిగిరిలో ఉన్నాను. ఆ జన్మలో డెబ్బై లక్షల బ్రహ్మకల్పాలు జీవించాను. ఇప్పుడు బనగానేపల్లిలో వీరప్పయాచార్యుడనై నూట ఇరవై ఐదు సంవత్సరములు తపస్సు చేశాను. వీరబ్రహ్మేంద్ర స్వామిగా మొత్తం నూట డెబ్భై ఐదు సంవత్సరములు జీవించి జీవసమాధి పొందుతాను. నేను చనిపోయేలోగానే హరిహరరాయలు మొదలు రామరాయల వరకు చరిత్ర అంతమవుతుంది. ఆ తర్వాతి కాలంలో ఈ అఖండం మహమ్మదీయుల వశమవుతుంది. శ్వేతముఖులు భరతఖండాన్ని పాలిస్తారు. పల్నాటి సీమలో నరులు వచ్చి ఆకులు తిని జీవిస్తారు. మొఘలాయి రాజ్యాన ఒక నది పొంగి చేలు నాశనమైన రీతిగా జనాన్ని నశింపచేస్తుంది. వ్యభిచార వృత్తి అంతరించిపోతుంది. ఆ వృత్తిలోని వారు వివాహం చేసుకొని కాపురం చేస్తారు. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. కుటుంబంలో సఖ్యత ఉండదు. తల్లి తండ్రి పిల్లల మధ్య వాత్సల్యాలు ఉండవు. ఒకరిని ఒకరి మీద ఒకరికి నమ్మకం నశిస్తుంది. నా రాకకు ముందు నా భక్తులు వారి శక్త్యానుసారం నా ధర్మపాలనకు అంకురార్పణ చేస్తారు అని సిద్ధయ్యకు బ్రహ్మంగారు వివరించారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.